అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. జనసేన సీనియర్ నేత అప్పన దొరబాబు ఆధ్వర్యంలో జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, పాలు, రొట్టె పంపిణీ చేశారు. స్థానిక జనసేన కార్యాలయం నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పెద్ద బొడ్డేపల్లి నుండి అబిద్ సెంటర్ మీదుగా సీబీఎం కాంపౌండ్ వరకు చేశారు. జనసేన పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి తమ నాయకుడి జన్మ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ ముందుగా తమ నాయకుడి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తమ నాయకుడి జన్మదినం జన సైనికులు మధ్య జరపుకోవడం సంతోషంగా ఉందన్నారు. మా నాయకుడు జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. నా పేరు అప్పన ఎన్ఎస్సి దొరబాబు, నర్సీపట్నం జనసేన సీనియర్ నాయకుల్ని. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నిన్న కేడిపేటలోని రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. అందులో సుమారు తొంభై యూనిట్లు రక్తాన్ని సేకరించడం జరిగింది. అక్కడ చాలా ఆనంద ఆహ్లాదకరమైన వాతావరణంలో రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకు పాలు, రొట్టు, పళ్ళు అనేది పంచడం జరిగింది. తదనంతరం ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో నర్సీపట్నం నియోజకవర్గంలో నుండి జన సైనికులు, మహిళలు సుమారు ఐదు వందల మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించడానికి కారణమైనటువంటి నా తమ్ముడు అద్దేపల్లి గణేష్కి, అదేవిధంగా జనసేన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జై జనసేన.
జై జనసేన.
నమస్కారం అండి. నా పేరు అద్దెపల్లి గణేష్, నర్సీపట్నం నియోజకవర్గం. ఈరోజు జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని నిన్న కేడీపేటలో భారీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్థానిక ఏరియా హాస్పిటల్లో నూట యాభై పడకల హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి కూడా ఫ్రూట్స్, పాలు, బ్రెడ్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం ఈరోజు భారీ ఎత్తున నర్సీపట్నం నియోజకవర్గంలో నాలుగు మండలాలు మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడు పాల్గొని భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాలుగు మండలాల్లో జన సైనికులు, మెగా అభిమానులు అందరూ తరలి వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నర్సీపట్నం జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన!
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.